Welcome to A P Today News. Visakha పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం నందు విశాఖ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ గణబాబు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కడపలో పేద పద్మశాలి కుటుంబ ఆత్మహత్య చేసుకోవడంపై రాష్ట్ర ప్రభుత్వం తీరుపై గణబాబు మండిపడ్డారు. రెవెన్యూ అధికారులు చేసిన ఉదాంతంపై ఒకే కుటుంబం ఆత్మహత్య చేసుకోవడంపై బాధ కలిగించింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రెవెన్యూ యాక్ట్ ద్వారా రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలకు రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూములు దారదత్తం చేశారు. విశాఖపట్నం డ్రగ్స్ హబ్ గా తయారవుతుంది. ఈ రోజు విశాఖలో గంజాయి, డ్రగ్స్ ఎక్కువగా పట్టుబడుతున్నాయి. గంజాయి, డ్రగ్స్ మూలాలు విశాఖ నుంచి జరుగుతున్నాయి. డ్రగ్స్ క్యాపిటల్ గా విశాఖ హబ్ గా తయారవుతుందని అన్నారు.
జరుగుతుందనేటువంటిది నేరుగా సిబిఐ వచ్చి ఇంటర్ఫీర్ అయ్యి ఒక కంటైనర్ని సీజ్ చేయడమే కాకుండా అందులో కొకైన్, హెరాయిన్ లాంటి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనేటువంటివి ఉన్నాయనేటువంటిది నిర్ధారించిన తర్వాత ఈరోజు వ్యవస్థలు ఏ రకంగా పర్మిట్ చేస్తున్నాయి రాష్ట్రంలో విచ్చలవిడిగా, ముఖ్యంగా విశాఖపట్నంలో అయితే విచ్చలవిడిగా నిన్న కూడా చూశారు, కొత్తపాలెంలోనే గంజాయి పెద్ద ఎత్తున డబ్బు దొరకడం మన ఊరు. ఎక్కడికక్కడ ఇటీవల జరిగిన సంఘటనలు చూస్తూ ఉంటే ఒకవైపు కిడ్నాప్ కానీ ఎంపీ ఇంట్లోనే, ఒకవైపు ఒక మెజిస్ట్రేట్ని మర్డర్ చేయటం కానీ, ఇటీవల కాలంలో ఒక ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే గారు కదా విజయ్ కుమార్, తైనాల విజయ్ కుమార్ గారి ఇంట్లో జరిగిన అంశం, చోరీకి డైరెక్ట్గా మెయిన్ రోడ్లో ఉండేటువంటి హౌస్లోకి వెళ్ళడం అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆ ఆ క్రైమ్ కల్చర్ కానీ, ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ డ్రగ్ కల్చర్ కానీ, ఒక ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు విశాఖపట్నం ఒక సేఫెస్ట్ సిటీగా భావించి ఒక ప్రశాంత వాతావరణం ఉంటుందని బయట రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యేటువంటి సహకారంతో సిబిఐ ఇన్వాల్వ్ అయినటువంటి ఇష్యూలో కూడా ఎక్కడో ఇది ఇంకా కాపాడాలి, దీన్ని ఆపాలి అనేటువంటి ప్రయత్నం జరిగినటువంటి వాస్తవాలు మనం అందరం ఒకసారి చూసుకుంటే ఒక్కసారిగా ఇది రాష్ట్రాన్ని కాదు, దేశాన్ని కాదు, ప్రపంచాన్ని కుదిపేసినటువంటి సంఘటన. ఒక ఇంత పెద్ద ఎత్తున పెద్ద బల్క్ క్వాంటిటీ మన విశాఖపట్నానికి చేరుకున్న దరిమిల, ఎందుకంటే ఇది ఒక వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసేటువంటి ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి అంశం. ఇంతకు ముందులోనే మనం ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళం గంజాయి గురించి. ఈరోజు ఇవన్నీ ఆ సహకారం అందించకపోవటం, వాళ్ళు నేరుగా వాళ్ళు క్లిప్పింగ్స్లో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో కూడా రాయటం జరిగింది. దీన్ని ఓపెన్ చేయడానికి కూడా వెంటనే అది వర్షం పడే అవకాశం ఉంది, స్టాక్ పాడైపోతుంది అనేటువంటి విధంగా వాళ్ళు రిస్ట్రిక్ట్ చేశారంటేనే దీనిలో ఒక ప్రభుత్వం నుంచి ఎంత ఒత్తిడి వచ్చింది, దాన్ని కాపాడాలనేటువంటి ప్రయత్నం జరిగిందో మన అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఒక అంటే ఇంటర్పోల్ సహకారంతో సిబిఐ ఇన్వాల్వ్ అయినటువంటి ఇష్యూలో కూడా ఎక్కడో.